Anxiety అంటే ఏమిటి? యాంగ్జైటీ లక్షణాలు, కారణాలు, రకాలు మరియు ట్రీట్మెంట్. యాంగ్జైటీ అనేది ప్రపంచవ్యాప్తంగా కోట్ల మంది ప్రజలను ప్రభావితం చేసే ఒక సాధారణ మానసిక ఆరోగ్య పరిస్థితి. ఇది రోజువారీ కార్యకలాపాలు మరియు మొత్తం జీవన నాణ్యతకు అంతరాయం కలిగించి ఆందోళన మరియు భయము వంటి తీవ్రమైన భావాలను కలిగిస్తుంది. ఇప్పుడు మనం యాంగ్జైటీ యొక్క లక్షణాలు, యాంగ్జైటీ రావడానికి కారణాలు, యాంగ్జైటీలో రకాలు మరియు చికిత్సలను గురించి తెలుసుకుందాం.
యాంగ్జైటీ అనేది ఒత్తిడి మరియు ప్రమాదాలను ఎదుర్కొన్నప్పుడు వచ్చే సహజ ప్రతిస్పందన. ఇది ఒక నిర్దిష్ట పరిస్థితి లేదా సంఘటన వల్ల ప్రేరేపించబడే అసౌకర్యం లేదా భయం లాంటి భావన. కొంతమందికి యాంగ్జైటీ అనేది దీర్ఘకాలిక పరిస్థితిలా మారుతుంది. ఇది నెలలు లేదా సంవత్సరాలు కూడా కొనసాగుతుంది. యాంగ్జైటీ యొక్క ముఖ్య లక్షణాలు. మన శరీరం యాంగ్జైటీని భౌతికంగా మరియు మానసికంగా వివిధ మార్గాల్లో వ్యక్తం చేస్తుంది. యాంగ్జైటీ యొక్క కొన్ని సాధారణ లక్షణాలు: భయం, భయంగా అనిపించడం, అదే పనిగా టెన్షన్ అవడం, ఏదో ప్రమాదం కానీ చెడు కానీ జరగబోతుంది అని అనిపించడం, గుండె వేగంగా కొట్టుకోవడం మరియు శ్వాస వేగంగా తీసుకోవడం, చెమటలు పట్టడం మరియు శరీరం వణికిపోవడం, ఏకాగ్రత కోల్పోవడం, నిద్రలేమి లేదా ఇతర నిద్ర సంబంధిత ఇబ్బందులు, కడుపు నొప్పి లేదా జీర్ణశయాంతర సమస్యలు.
యాంగ్జైటీకి కారణాలు. యాంగ్జైటీ రావడానికి చాలా కారణాలు ఉంటాయి. అందులో ముఖ్యమైనవి: జెనెటిక్స్, వంశపారంపర్యంగా యాంగ్జైటీ రావచ్చని కొన్ని పరిశోధనలలో తేలింది. బ్రెయిన్ కెమిస్ట్రీ, సెరోటోనిన్ మరియు డోపమైన్ వంటి కొన్ని న్యూరోట్రాన్స్మిటర్లలో లోపాల వల్ల యాంగ్జైటీ వచ్చే అవకాశం ఉంటుంది. జీవితంలో సంఘటనలు మరియు అనుభవాలు, జీవితంలో అతి బాధాకరమైన సంఘటనలు, దీర్ఘకాలిక ఒత్తిడి మరియు ఇతర కష్టతరమైన జీవిత అనుభవాలు యాంగ్జైటీను రేకెత్తిస్తాయి. శారీరక లోపాలు, థైరాయిడ్ డిసార్డర్ వంటి కొన్ని వైద్య పరిస్థితులు కూడా యాంగ్జైటీ లక్షణాలను కలిగిస్తాయి మరియు యాంగ్జైటీ ఉంటే దాన్ని తీవ్రతరం చేస్తాయి.
యాంగ్జైటీలో రకాలు. అనేక రకాల యాంగ్జైటీ రుగ్మతలు ఉన్నాయి. వాటిలో ఒకటి generalized anxiety disorder GAD. Generalized anxiety disorder GAD లో వివిధ విషయాల గురించి నిరంతరంగా మరియు మితిమీరిన ఆందోళనతో ఆలోచిస్తారు. గ్యాడ్ ఉన్న వ్యక్తులు వారి పని, వ్యక్తిగత మరియు కుటుంబ సంబంధాలు, ఆర్థిక పరమైన విషయాలు లేదా వారి జీవితంలోని ఇతర విషయాల గురించి మితిమీరిన ఆందోళన చెందుతారు. వారు తమ యాంగ్జైటీను నియంత్రించడం కష్టంగా ఉండవచ్చు మరియు కండరాల నొప్పి లేదా అలసట వంటి శారీరక లక్షణాలను కూడా అనుభవించవచ్చు.
రెండు. Panic disorder, panic disorder. పలుమార్లు తీవ్ర భయాందోళన చెందుతూ ఆకస్మికంగా ఏదో అయిపోయింది అనే తీవ్రమైన భయం కలగడం పానిక్ డిసార్డర్ లక్షణం. రద్దీగా ఉండే ప్రదేశంలో ఉండటం వంటి నిర్దిష్ట పరిస్థితుల వల్ల పానిక్ డిసార్డర్ రావచ్చు లేదా అవి ఊహించని సందర్భంలో ఊహించని విధంగా సంభవించవచ్చు. పానిక్ డిజార్డర్ ఉన్న వ్యక్తులు ఛాతీ నొప్పి లేదా శ్వాస ఆడకపోవడం వంటి శారీరక లక్షణాలను కూడా అనుభవించవచ్చు.
మూడు. Social anxiety disorder. Social anxiety డిసార్డర్లో కొత్తవాళ్లతో కలవాలన్నా, కొత్తవాళ్లు ఉన్నప్పుడు మాట్లాడాలి అన్నా ఇబ్బంది పడుతారు. సోషల్ యాంగ్జైటీ డిసార్డర్తో బాధపడుతున్న వ్యక్తులు ఇతరుల చుట్టూ ఇబ్బంది పడవచ్చు మరియు కొత్తవాళ్లతో కలవడం, మాట్లాడడం పూర్తిగా నివారించవచ్చు. వారు అవసరం లేకపోయినా బ్లషింగ్ అవడం లేదా చెమటలు పట్టడం వంటి శారీరక లక్షణాలను కూడా అనుభవించవచ్చు. నాలుగు. నిర్దిష్ట భయాలు లేదా ఫోబియాలు. నిర్దిష్ట భయాలు అంటే ఎత్తులు, సాలెపురుగులు లేదా ఎగరడం వంటి నిర్దిష్ట వస్తువులు లేదా పరిస్థితుల పట్ల తీవ్రమైన భయాలు కలిగి ఉండడం. నిర్దిష్ట భయాలు ఉన్న వ్యక్తులు వారి భయాన్ని ప్రేరేపించే వస్తువు లేదా పరిస్థితిని నివారించడానికి ఎంత దూరం అయినా వెళ్తారు.
యాంగ్జైటీకు చికిత్స. లక్షణాల తీవ్రత మరియు యాంగ్జైటీ రకాన్ని బట్టి యాంగ్జైటీకు చికిత్స మారవచ్చు. యాంగ్జైటీకు కొన్ని సాధారణ చికిత్సలు. ఒకటి. Therapy. Cognitive behavioural therapy C B T మరియు ఇతర రకాల టాక్ థెరపీలు వ్యక్తుల ప్రతికూల ఆలోచనా విధానాలను గుర్తించడంలో మరియు సవరించడంలో సహాయపడటం ద్వారా యాంగ్జైటీకు చికిత్స చేయడంలో ఉపయోగంగా ఉంటాయి. Therapy యాంగ్జైటీ లక్షణాలను తట్టుకుని నిలబడడానికి కోపింగ్ స్ట్రాటజీలను కూడా అందిస్తుంది. రెండు. మందులు. కొన్ని మందులు యాంగ్జైటీ లక్షణాలను తగ్గించడంలో ప్రభావవంతంగా ఉంటాయి. ఉత్తమ ఫలితాల కోసం మందులతో బాటు థెరపీతో కలిపి ఉపయోగిస్తారు.
మూడు. జీవనశైలి మార్పులు. ఆరోగ్యకరమైన ఆహారం తీసుకోవడం, క్రమం తప్పకుండా వ్యాయామం చేయడం మరియు ధ్యానం మరియు యోగా వంటి ఒత్తిడిని తగ్గించే పద్ధతులను అభ్యసించడం కూడా యాంగ్జైటీ లక్షణాలను తగ్గించడంలో సహాయపడుతుంది. ఒత్తిడి మరియు యాంగ్జైటీను తగ్గించడానికి Self-care మరియు రిలాక్స్ అవ్వడానికి ప్రాధాన్యత ఇవ్వడం ముఖ్యం.
నాలుగు. Self help strategies. Professional ట్రీట్మెంట్తో పాటు యాంగ్జైటీను నివారించడంలో ఉపయోగపడే అనేక సెల్ఫ్ హెల్ప్ స్ట్రాటజీస్ ఉన్నాయి. వీటితో పాటు శ్వాస సంబంధిత వ్యాయామాలు, ప్రోగ్రెసివ్ మజిల్ రిలాక్సేషన్, Mindfulness Meditation, జర్నల్ లేదా డైరీ రాయడం, అందులో ఫీలింగ్స్ మరియు ఆలోచనలను రాసుకోవడం. సోషల్ మీడియా నుండి విరామం తీసుకోవడం. సెల్ఫ్ హెల్ప్ కార్యకలాపాలకు ప్రాధాన్యత ఇవ్వడం.
మీకు సమస్యలున్నా, సక్సెస్ కావాలనుకున్నా నేనున్నాను. Doctor Krantikar, psychologist, hypnotherapist and life coach. Mobile తొంభై మూడు తొంభై మూడు పదకొండు ఇరవై ఇరవై ఒక్క.